హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Red velvet cake ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఫస్ట్ ఒక చిన్న కప్పులో వన్ ఫోర్త్ కప్పు వరకు పాలు పోసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలేనండి ఇవి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను నిమ్మరసం పిండుకుని ఐదు నిమిషాలు ఈ పాలని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బౌల్లో రెండు స్పూన్లు బటర్ వేసుకోవాలండి. ఇప్పుడు వన్ థర్డ్ కప్పు పంచదార పొడి వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకోవాలండి. వీటన్నిటిని విస్కర్ తోటి అన్నీ కలిసేలాగా బాగా ఇలా కలుపుకోవాలండి. చూడండి, ఇలా క్రీమీగా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో ఎగ్ ఒకటి వేసుకోవాలండి. తర్వాత మూడు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. రిఫండ్ ఆయిలేనండి ఇది. ఇప్పుడు రెడ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఆప్షనల్ కాదండి, కంపల్సరీ ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మైదాపిండి జల్లించుకోవాలి. హాఫ్ కప్పు మైదాపిండి జల్లించుకోవాలి. ఈ మైదాపిండిలోనే రెండు స్పూన్లు కోకో పౌడరు, ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసి జల్లించుకోవాలండి. కంపల్సరీ వీటిని జల్లించుకోవాలండి. చూడండి, ఇలా జల్లించుకున్న పిండిని విస్కర్ తోటి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందు కలిపి పెట్టుకున్న పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. పాలు ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. తర్వాత cake మౌల్డ్లో బటర్ పేపర్ కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి బటర్ పేపర్కి. తర్వాత ప్రిపేర్ చేసుకున్న cake బ్యాటర్ మౌల్డ్లో పోసేసుకోవాలి. cake మౌల్డ్ రెండు మూడు సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలండి. తర్వాత cake బేక్ చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. అందులో ఒక స్టాండ్ పెట్టి మూత పెట్టేసి ఐదు నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలండి. ఇప్పుడు cake మౌల్డ్ పెట్టేసేసి మూత పెట్టేసేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని thirty to forty minutes cake bake చేసుకోవాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చూడండి, మీకు నేను థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. cake పర్ఫెక్ట్గా బేక్ అయిందండి. టూత్పిక్కి ఏమి ఇలా పిండి అనేది అంటుకోకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా cake రెడీ అయినట్టు అనమాట. ఇప్పుడు కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే కేక్ని డిమోల్డ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా చాక్ తోటి సైడ్స్ ఇలా అనుకున్న తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. చాలా ఈజీగా డిమోల్డ్ అవుతుందండి. బటర్ పేపర్ వేసాం కదా, చూసారా ఎంత బాగొచ్చిందో. ఇప్పుడు ఈ పైనున్న బటర్ పేపర్ తీసేయాలండి. చాలా సింపుల్గా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పైనున్న ఈ లేయర్ని కట్ చేసుకోవాలి. చాలా స్పాంజీగా వచ్చిందండి cake మాత్రం. చూడండి, ఇలా చాక్ తోటి ఈ పైనున్న లేయర్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కేక్ని నేను రెండు పార్ట్లుగా కట్ చేస్తున్నానండి. కట్ చేసుకున్న తర్వాత cake టర్నర్ మీద cake బోర్డ్ పెట్టుకున్న తర్వాత cake పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ cake మీద షుగర్ సిరప్ అప్లై చేసుకోవాలండి. ఒక స్పూను షుగర్ వాటర్లో కలిపి ఇలా అప్లై చేసుకుంటే ఇంకా సాఫ్ట్గా వస్తుంది. నేను ఆల్రెడీ విప్పింగ్ క్రీమ్ రెడీ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ విప్పింగ్ క్రీము cake అంతటికి ఇలా అప్లై చేసుకోవాలి. మా ఇంట్లో ఎవరి బర్త్డేకైనా కానీ నేనే cake ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. కాస్త టైం పడుతుంది. ఇప్పుడు ఈ కేక్ని ఒక ఐదు నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. చక్కగా సెట్ అయింది క్రీమ్ అంతా. ఇప్పుడు మనం cake పైన కట్ చేసాం కదా, ఆ క్రమ్స్ ఇలా cake చుట్టూతా ఇలా అంటించేసుకోవాలి. కేక్ని మీ ఇష్టం అండి, ఎలా అయినా కానీ డెకరేట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డెకరేట్ చేస్తున్నానండి. కేక్ని ఇలా హార్ట్ షేప్లో కట్ చేశాను. ఇవి పైన పెడితే బాగుంటుంది కదా అని చెప్పి ఇలా కట్ చేశానండి హార్ట్ షేప్లో. ఇలా పెట్టేసేసుకుని పైన ఇలా క్రమ్స్ వేస్తున్నాను. చేసుకోవటం చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Red velvet cake మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.